ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు శిరీష, నేను Kakinada city Janasena joint secretary అండి. మరి ఈరోజు పిఠాపురంలో మరి పిఠాపురం పార్టీ ఆఫీస్లో మరి పవన్ కళ్యాణ్ గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టబడిన మరి రేపు శుక్రవారం వరలక్ష్మి వ్రతం సందర్భంగా 22వ తారీఖున మహిళలందరికీ తన నియోజకవర్గంలో మరి ఆయన గెలిచిన ఎమ్మెల్యేగా గెలిచారు కాబట్టి ఇప్పుడు ఈ నియోజకవర్గంలో ప్రతి ఆ మహిళకి కూడా తన ఆడపడుచులుగా భావించి పసుపు కుంకుమతో చీర ఇవ్వడం జరుగుతుందండి. మరి ఇప్పటికీ పాత పార్టీ ఏదైతే ఉందో మరి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎమ్మెల్యే గెలిచాడు కానీ తన నియోజకవర్గంలో ఏమీ చేయలేని పరిస్థితి. కానీ
ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు చూస్తే ఇక్కడ జనసేన పార్టీ ఆఫీస్లో చాలా కోలాహలంగా ఉంది. ఎందుకంటే కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గం నుంచి నెగ్గి గత సంవత్సరం కూడా వరలక్ష్మి వ్రతాలు జరిపించడం జరిగింది. గత సంవత్సరం వచ్చేసి 10,000 మందికి ఆడపడుచులకి చీరలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరంలాగే ప్రతి ఆడపడుచుకు కూడా కళ్యాణ్ గారు వ్రతం జరిపించి వారికి చీర ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా ఇక్కడ ప్రతి సంవత్సరం పురుహూతిక అమ్మవారి గుడిలో శివాలయంలో ఏదైతే జరుగుతుందో అదే ఆనవాయితీగా జరుపుకుంటూ ఇక్కడ మన ఎమ్మెల్యే గారు కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో ఇక్కడ చీరల పంపిణీ జరుగుతుంది. ఆ సందర్భంగా ఈ రోజైతే జనసేన పార్టీ ఆఫీస్ నుంచి చీరలు రావడం జరిగింది. ప్రతి ఒక్క చీరని కూడా పసుపు కుంకుమతో ఇలాగా ప్యాక్ చేసి ఇక్కడ ఉన్నటువంటి పిఠాపురం నియోజకవర్గ వీర మహిళలందరూ కూడా ఈ ప్యాకింగ్ చేయడం జరుగుతుంది. చాలా సంతోషంగా అయితే ఉంది. ఎందుకంటే ఇది మన ఇంట్లో కార్యక్రమం, మన పెళ్లి అన్నట్టు చాలా ఉత్సాహంగా అయితే మన సోదరి మనులందరూ చేస్తున్నారు. దీనికి ఇవాళ రేపు కూడా చాలా కోలాహలంగా జరుగుతుంది. ఎల్లుండి అయితే చాలా అంగరంగ వైభవంగా వరలక్ష్మి వ్రతాలు అయితే జరుగుతాయి. ప్రతి ఆడపడుచు కూడా పిఠాపురం నియోజకవర్గంలో చాలా సంతోషంగా ఉన్నారు. పక్క నియోజకవర్గాల నుంచి చాలా దూర ప్రాంతాల నుంచి కూడా మేము కూడా కళ్యాణ్ గారి నియోజకవర్గంలో లేమే అని చెప్పి చాలా బాధపడుతున్నారు. చాలా ఆనందంగా ఉంది మాకైతే. ఇదే విధంగా 5 సంవత్సరాలు కూడా జరగాలని మేము కోరుకుంటూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు, జై హింద్.
అందరికీ నమస్కారం. నేను మీ శిరీష తోలేటి. ప్రముఖ పుణ్యక్షేత్రం దక్షిణ కాశీగా విరాజిల్లుతున్న పిఠాపురం పాదగయ క్షేత్రంలో శ్రావణ మాసం ఆఖరి శుక్రవారం రోజు జరగబోయే సామూహిక వరలక్ష్మి వ్రతాల సందడి ఈ రోజు నుంచే రెడీ అయిపోయింది. ఈరోజు జనసేన పార్టీ ఆఫీసులో ఆ చీరలు ఆడపడుచులకి పవన్ కళ్యాణ్ గారు పంపించిన చీరలన్నీ కూడా ప్యాకింగ్ చేస్తూ సందడి సందడిగా ఉంది పిఠాపురం పార్టీ ఆఫీస్ అంతాను. పవన్ కళ్యాణ్ గారు ఇంతకు ముందు మన చిన్నతనంలో భర్తను కోల్పోయి నిరాధారంగా ఉన్న ఆడపడుచులందరికీ కూడా రాఖీ పౌర్ణమి సందర్భంగా చీరలు పంచిన విషయం అందరికీ విదితమే. ఇప్పుడు వరలక్ష్మి శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్న ఆడపడుచులందరికీ కూడా అన్నగా అండగా ఉంటూ ఆయన కానుకగా చీరలు, పసుపు కుంకాలు పంపిణీ చేయడం జరుగుతోంది. దానికి ఎల్లుండి జరగబోయే శుక్రవారానికి ఈ రోజు నుంచి అన్ని సంసిద్ధంగా చేశారు.
అందరికీ నమస్కారం అండి. పిఠాపురం నియోజకవర్గంలో వరలక్ష్మి వ్రతానికి ఆనవాయితీగా వస్తున్న ఎమ్మెల్యే గారు వ్రతానికి చీరలు పంచిపెట్టడం ఇది ఆనవాయితీగా వస్తుంది. అదేవిధంగా ఈరోజు పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారు రేపు వచ్చే శుక్రవారం కూడా మహిళలందరికీ కూడా పసుపు, కుంకుమ, చీర కూడా కానుక ఇస్తున్నారు. దీనికి ఈరోజు పార్టీ ఆఫీస్లో ఈరోజు ఎంతో కోలాహలంగా సందడిగా చీరలన్నీ మేము అందరూ ప్యాకింగ్ చేయడం అయితే జరిగింది. ఇదంతా మా వీర మహిళల చేతుల మీద జరగడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఈరోజు ఈ వ్రతం పవన్ కళ్యాణ్ గారిని అందరూ కూడా మరొక్కసారి తలుచుకునేంత గొప్పగా ఈరోజు ఈ వ్రతాలన్నీ జరుగుతున్నాయి. కాబట్టి మా వీర మహిళలందరూ కూడా మరొక్కసారి పవన్ కళ్యాణ్ గారికి మా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై జనసేన.
జై జనసేన. నా పేరు బిఎన్ రాజు, జనసేన నాయకులు, పిఠాపురం నియోజకవర్గం. మరి ఈ రోజుని పిఠాపురం నియోజకవర్గంలో మాత్రం చాలా అద్భుతమైన కార్యక్రమం చేపట్టినటువంటి గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ఎందుకంటే ఈ రోజుని గత ప్రభుత్వాలు ఎన్ని ప్రభుత్వాలు చేసినట్టు మాత్రం ఈ యొక్క పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆడపడుచులకి ఈ యొక్క తీరం లోటు తీర్చినటువంటి ఘనత మరి పవన్ కళ్యాణ్ అని కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మరి ప్రతి సంవత్సరం కూడా వారు పదవి చేపట్టి 2 సంవత్సరాలు అవుతున్న కాటికి ఇప్పుడు ఇది రెండో సంవత్సరం. మరి వరలక్ష్మి వ్రతం అంటే మాత్రం ఆడపడుచులకి ప్రత్యేకమైనటువంటి ఈ యొక్క వరలక్ష్మి పూజ వారికి అలా చీర, పసుపు, కుంకుమ అనేది మరి తెలుగుంటి ఆడపడుచుకి సాంప్రదాయంగా అందించే మాత్రం పద్ధతి. కాబట్టి మరి ఈ రోజుని ఒక స్థానిక ఎమ్మెల్యేగా మరి ఒక రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క నియోజకవర్గం ఉన్నటువంటి ప్రజలను, ఆడపడుచులను దృష్టిలో పెట్టుకుని వారికి ప్రత్యేకమైనటువంటి ఈ రోజుని ఈ యొక్క రేపు 22వ తారీఖుని వరలక్ష్మి వ్రతం 4వ వారం మరి ఫైనల్గా కారణంగా మరి యొక్క శ్రీ స్థానిక కుక్కుటేశ్వర స్వామివారి దేవస్థానం నందు ఈ యొక్క వరలక్ష్మి వ్రతం మరి కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి సుమారుగా 12,000 చీరలు ఈ యొక్క పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకి, ఆడపడుచులకి వారు అందించున్నారు. మరి దాన్ని బట్టి ఈ రోజున పిఠాపురం నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా మాత్రం చాలా కోలాహలంగా ఉన్నారని కూడా మేము తెలియజేస్తున్నాం. మరి నిన్ననే రావడం జరిగింది ఈ యొక్క శారీసు. మరి వీర మహిళలు, జనసేన నాయకులు, కార్యకర్తలు, అలాగే ప్రతి ఒక్కరు కూడా మాత్రం ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మరి ఎవరు చేసినటువంటి వారు ఈ యొక్క సహాయం చేసి ఆ యొక్క చీరలో మరి పవన్ కళ్యాణ్ గారి యొక్క వారి పేరు మీద ఉన్నటువంటి కవర్లో మరి ఈ యొక్క పంపిణీ ఇదే మనకు సిద్ధపరచడం జరిగింది. మరి మాత్రం రేపు 22వ తారీఖున ప్రతి ఒక్కరు కూడా మరి వారిని అనుసరించి వారిని తలుసుకుని వారు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మాత్రం ఈ యొక్క పూజని మరి పూజ కార్యక్రమంలో పాల్గొని ఇక పవన్ కళ్యాణ్ గారిని ప్రత్యేకమైనటువంటి ఆసక్తితోటి దృష్టితో చూసుకుని ప్రతి ఒక్కరు కూడా చేసుకుంటూ చేస్తున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
పిఠాపురం శ్రావణమాస సందర్భంగా కుక్కుటేశ్వర టెంపుల్లో అమ్మవారికి వ్రతాలు చేస్తారు. అది చాలా కాలంగా ఆనవాయితీగా పిఠాపురం నడుస్తుంది. గతంలో శాసనసభ్యులు 2-3 వేలు చీరలు ఆడపడుచులు పంపించిన సందర్భాలు ఉన్నాయి. అయితే మన శాసనసభ్యులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఎన్నికైనప్పటి నుంచి గత సంవత్సరం కూడా రమారమి 10,000 చీరలు ఈ శుక్రవారం పూజ సందర్భంగా కూడా పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ఈవేళ తిరిగి పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆడపడుచులకి ఈ శుక్రవారం పూజ సందర్భంగా కానుకగా మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు 10,000 చీరలు పంపించడం జరిగింది. అది ఆ కార్యక్రమం రేపు 22వ తారీఖున జరగబోతుంది. దీనికి సంబంధించి చాలా విస్తృతమైన ఏర్పాట్లు చేశారు. ఆడపడుచులకు ఏమాత్రం కూడా ఇబ్బంది కలగకుండా వీటిని 5 విభాగాలుగా, 5 బ్యాచ్లుగా విడదీసి వారందరికీ కూడా టైం అలాట్ చేసి ఆయా టైంని బట్టి ఈ కూపన్ అందుకున్న వారు వస్తే అది చాలా చాలా సౌకర్యంగా జరిగే అవకాశం ఉంటుంది. బ్యారికేడింగ్ కానీ, పోలీస్ శాఖ కానీ, అలాగే దేవాలయం కానీ చాలా విస్తృతమైన ఏర్పాట్లు, చాలా పకడ్బందీగా ఏర్పాట్లు జరిగాయి. ఎవ్వరికీ ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఈ ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా చిన్న విజ్ఞప్తి ఏంటంటే, ఎవరైతే టోకెన్లు అందుకున్నారో వారు మాత్రమే దీనికి రావాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఈ సంవత్సరం ఎవరైతే క్రియాశీలక వాలంటీర్లు సభ్యత్వం నమోదు చేశారో వారందరి ద్వారా కూడా ఈ టికెట్లు అన్నీ కూడా పంపిణీ జరుగుద్ది. ఆనవాయితీ ప్రకారం గుడి దగ్గర పనిచేసేటువంటి టికెట్లు కూడా అది యథావిధిగా సాగుద్ది. అది కాకుండా ఈ క్రియాశీలక సభ్యత్వం చేసిన వారికి, చేయించుకున్న వారికి కూడా మహిళలకు ఈ సభ్యత్వాలు అన్నీ కూడా అందజేయబడతాయి. రమారమి 10,000 వరకు ఉంటే ఇవి కార్యకర్తలకు వీరందరికీ కూడా 6,000 వరకు సభ్యత్వాలు పంపిణీ చేయడం జరుగుద్ది. దీని అవకాశంగా తీసుకుని తప్పకుండా ఇంకా విస్తృత స్థాయిలో చేయడానికి అక్కడ అంతకంటే ఏర్పాట్లు ఇది కూడా 10,000 కూడా చాలా పెద్ద ఎక్సర్సైజ్ చేస్తాం కానీ చేయలేం. అది ఆ రకంగా చేస్తుంది. టోకెన్లు రాని వారు ఎవరు కూడా నిరాశ చెందవద్దు. వచ్చే టైంలో తప్పకుండా అందరికీ సమంగా అందేలాగా చేస్తాం. ప్రస్తుతం సార్ నిర్దేశించిన కార్యక్రమం ప్రకారం ఈ కార్యక్రమం కొనసాగుతుంది.